అండి. సో ముందుగా కనిపిస్తున్న నేపియర్ వెరైటీ వచ్చేసి మనకు 4G bullet Napier. So original 4G bullet Napier మీకు ఈ వీడియో చూపించడం జరుగుతుంది. సో ఈ యొక్క ఆకు వెడల్పు చూసుకున్నట్లయితే 4 ఏళ్ళు అవుతుంది, చూసుకోవచ్చు మీరు ఇక్కడ దగ్గర దగ్గర 4 ఏళ్ళు అవుతుంది. అదేవిధంగా మనకు వెనక పక్క నుంచి మనం చూసినట్లయితే అస్సలకి నూగు అనేది కనిపించదు అనమాట. దీనికి ఎలా చేసుకున్నట్లయితే కూడా నూగు అనేది కనిపించేది, చూసుకోవచ్చు. సో మీరు వేరే నేపియర్ ఒకవేళ చూసుకున్నట్లయితే ఆకు సైజ్ ఇంత వెడల్పుగా ఉండదు, అదేవిధంగా దీనిపైన నూగు అనేది ఉంటుంది, సైడ్ నుంచి కూడా కట్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ దీంట్లో ఎలాంటి కటింగ్ కానీ నూగు అనేది ఉండదు అన్నమాట, మీరు చూసుకోవచ్చు. సో మనం ప్రతి ఒక్క వీడియోలో మన 4G దగ్గర మన దగ్గర ఉన్న original 4G bullet Napier explain అనేది మనం డైరెక్ట్గా చూపించడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు ఎక్కడైనా. సో దాదాపు మన దగ్గర ఇప్పటికీ ఎకరంన్నర వరకు అయితే ఉంది. సో 2 ఎకరాల దగ్గర దగ్గర ఉండే కానీ చాలామంది రైతులు మన దగ్గర ఆర్డర్ పెట్టుకోవడం వల్ల మనకు త్వరగానే అయిపోవడం జరుగుతుంది. ఇంకా ఒక 10,000 అయితే ఆర్డర్ అయితే బుకింగ్ ఉంది, నడుస్తూ ఉంది, మీకు చూపిస్తా చూసుకోవచ్చు. సో ఇలా బ్యాగ్లలో ప్యాకింగ్ చేసి అయితే పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు కావాలంటే పైన నంబర్ పైన కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేస్తే పంపించడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.